హాయ్ గైస్, ప్రజెంట్ నేను మా ఫ్యామిలీ అందరం కూడా హాస్పిటల్లో ఉన్నాము. ఎందుకు వచ్చాము హాస్పిటల్కి, అసలు ఏం జరిగిందని మొత్తం ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను చూడండి. నిన్న నైట్ 10 గంటలకి హడావిడిగా ఇదిగో ఇదో సంచిలో బట్టలు, ఇదో కవర్లో బట్టలు, ఈ రిపోర్ట్స్ తీసుకొని రావడం జరిగింది. ఒక సక్రమైన బ్యాగ్లో కూడా పెట్టుకొని రాలేదు, ఇట్లా హడావిడిగా రావడం జరిగింది. ఎందుకంటే ప్రీ ప్రిపరేషన్ అనేది లేదు మాకు, ఇంకా టైం చాలా ఉంది. సో అందుకనేసి ఇలా రావడం జరిగింది. అసలు ఏంటి, ఎందుకు వచ్చాము అనేది మీకు క్లియర్గా చెప్తాను నేను. అసలు మ్యాటర్ ఏంటంటే, ఇంతకుముందు కొన్ని కొన్ని షార్ట్స్లో అంజలి బర్త్డే వీడియోలో కూడా చెప్పాను కదా తను ప్రెగ్నెంట్ అని. యాక్చువల్గా తన డ్యూ డేట్ వచ్చేసి నెక్స్ట్ మంత్, అంటే మే కదా ఇది, మే జూన్ 3, 4 తారీఖుల్లో అని చెప్పారు. బట్ ఇది మే 21, నిన్న నైట్ 10 గంటలకి రావాల్సి వచ్చింది. ఎందుకంటే తనకి సిమ్టమ్స్ కనపడ్డాయి. సో అందుకని రావడం జరిగింది. ఇవాళ ఇప్పుడు 22, ఈరోజు 22వ తారీఖు. ఇప్పుడు టైం ఎంత, 6:30నో 7 అవుతుంది మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. ఇంకా ఇప్పుడు పెయిన్స్ స్టార్ట్ అవుతున్నాయంట. ఒక 2 మినిట్స్ పెయిన్ ఉండడం, ఒక 2 మినిట్స్ లేకపోవడం పెయిన్ అట్లా జరుగుతుందంట ఒక హాఫ్ అన్ అవర్ ముందు నుండి. ఇంకా నైట్ 9:30, 10 ఆ టైంలో సిమ్టమ్స్ కనపడడం వల్ల హడావిడిగా మేము ఆ 2 సంచీలు సర్దేసుకొని వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత పెయిన్స్ కోసం సెలైన్ ఇంజెక్షన్స్ అవి చేస్తూ ఉన్నారు. ఇది నైట్ 11:30 టైంలో తీసిన వీడియో. తను ఏం చెప్తుందంటే వెళ్ళి పడుకోండి అని చెప్తుంది ఎంత ధైర్యంగా. పెయిన్స్ కోసం సెలైన్ ఇంజెక్షన్స్ అవి చేస్తూ ఉన్నారు. బట్ పెయిన్స్ అయితే రాలేదు. ఇప్పుడు తెల్లవారిన తర్వాత నియర్లీ 10 అంటే మార్నింగ్ 6 అంటే ఎన్ని అవర్స్, 2 + 6 8 అవర్స్ ఉంది. అట్లాగే 8 అవర్స్ తర్వాత ఇప్పుడు వస్తున్నాయి పెయిన్స్ వస్తున్నాయి. మమ్మీ కూడా పక్కనే ఉంది అమ్మాయి దగ్గరే. మేము పక్కన మాకు రూమ్ అలొకేట్ చేస్తే నేను మా బావ ఉన్నాము. యాక్చువల్గా ఫస్ట్ అయితే ఎంత టెన్షన్ పడ్డామంటే, అక్కడి నుంచి ఇంటి నుంచి హాస్పిటల్కి రావడానికి మాకు పెద్ద టైం ఏం పట్టదు, ఒక 5 to 10 మినిట్స్లో వచ్చేయచ్చు. దగ్గరే, చాలా దగ్గర, నియరే. సో వచ్చేలోపు అసలు ఏం జరుగుతుందో ఏమో తెలీదు. నాకేమో ఫస్ట్ టైం ఇట్లా అంతా కూడా అట్లాగ అయిపోయింది అనమాట. నాకన్నా కూడా మా బావ ఇంకా పిచ్చ టెన్షన్ అనమాట, అసలు ఏం జరుగుతుందా ఏంటా అని. అంటే తెలియదు కదా, ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ ఏం లేదు. అయినా కూడా ఒక మనిషికి మనకి మన లైఫ్లోకి ఇంకొక మనిషి ఎంటర్ అవబోతున్నారు అంటే కొంచెం టెన్షన్ ఉంటుంది కదా. ఎలా ఉంటుందో ఏమో, ఎలా జరుగుతుందో తెలీదు. సో అలాగనమాట. ఇప్పుడు చూడాలి, తనకైతే ఇప్పుడు పెయిన్స్ వస్తున్నాయి.
మా బావ వచ్చేసి అర్జెంట్ వర్క్ ఉందని చెప్పి వర్క్ చేసుకుంటా ఉన్నాడు. యాక్చువల్గా నిన్న నైట్ వర్క్ ఫినిష్ అవ్వలేదని చెప్పి చేసుకుంటా ఉన్నాడు ఆ టైం వరకు కూడా. అప్పటికప్పుడు ల్యాబ్ క్లోజ్ చేసి ఇంకొచ్చేసాడు అనమాట మాతో పాటు. అయితే ఏమైందంటే నిన్న నైట్ వచ్చేసాం కదా హాస్పిటల్కి. వచ్చిన తర్వాత నేను 3 టైమ్స్ తిరిగాను అనమాట. స్కూటీ మీదే తీసుకురావాల్సి వచ్చింది తన్ని. దగ్గరే కదా, ఒక 5 మినిట్స్లో వచ్చేస్తాం హాస్పిటల్కి అని చెప్పి స్కూటీ మీద తీసుకొచ్చాను. ఆ టైంలో మనకి వెహికల్ దొరకాలన్నా కూడా కష్టం కదా. పెయిన్స్ వేరే ఏం లేదు తనకి, జస్ట్ సిమ్టమ్స్ ఉన్నాయి. సో అందుకని చెప్పి తీసుకొచ్చాము. ఇగో మా అమ్మ ఇప్పుడే వస్తుంది అమ్మాయి దగ్గర నుండి. ఏం మా పరిస్థితి?
అంత నార్మలే,
అంతా నార్మలే. పెయిన్స్ వస్తున్నాయా?
లైట్గా.
ఓకే.
అవును, వర్క్ చేస్తున్నావా?
ఇంకేమైందంటే ఆ టైంలో పవన్ అంటే మా బావ స్నానం చేస్తున్నాడు. స్నానం చేసి బయటకు వచ్చాడు. మొత్తం అప్పుడే వాటర్ పోసుకున్నట్టుగా టెన్షన్ అనమాట. న్యూస్ తెలిసి సిమ్టమ్స్ కనబడుతున్నాయి, మనం హాస్పిటల్కి వెళ్ళాలి అని తెలిసి మొత్తం అంతా కూడా స్వెట్టింగ్ అంతా. నాకు అయితే టెన్షన్ లేదు కానీ వచ్చిన తర్వాత మొత్తం స్వెట్టింగ్ అనమాట. హాస్పిటల్ అంతా, హాస్పిటల్లోకి వచ్చిన తర్వాత తనకి ఓఆర్ఎస్ తీసుకురమ్మని చెప్పారు. సో తీసుకెళ్ళడానికి వచ్చాను. ఓఆర్ఎస్ బాటిల్ తీసుకున్నాను, ఇంక వెళ్ళిపోదాం హాస్పిటల్కి. ఓఆర్ఎస్ తీసుకున్నాను, బట్ తనకి కాల్ చేస్తే తీసుకునే ముందే కాల్ చేశాను. నాకు వద్దు, ఏమన్నా జ్యూస్ తీసుకురా అనింది. బట్ ఈ టైంలో జ్యూస్ పాయింట్స్ ఎక్కడ ఉంటాయి, కష్టం తేవడం అని చెప్పేసి చెప్తే సర్లే తీసుకురా ఓఆర్ఎస్ అనేది అనింది. బట్ నేను వెళ్తుంటే సెంటర్లో ఒక షాప్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఒక 5 మినిట్స్ వెయిట్ చేసన్నా సరే జ్యూస్ పట్టుకెళ్దామని చెప్పి ఉన్నాను. ఓఆర్ఎస్ ఆల్రెడీ తీసుకున్నాను, బట్ జ్యూస్ కూడా తీసుకెళ్తాను ఇప్పుడు. ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్, ఆ జ్యూస్ ప్యాకెట్ రెండు అక్కడ ఇచ్చేసి నర్సెస్కి నేను వచ్చి ఇక్కడ కూర్చున్నాను మళ్ళీ రూమ్లో. జస్ట్ ఇప్పుడే వచ్చిన సమాచారం ఏంటంటే ఆఫ్టర్నూన్ వరకు పెయిన్స్ కోసం వెయిట్ చేద్దాము, ఒకవేళ పెయిన్స్ వస్తే వచ్చినట్టు, లేకపోతే మనం ఫర్దర్గా మూవ్ అవుదాము, అంటే వేరే దారికి మూవ్ అవుదాము అని చెప్పారు. చూద్దాం. అంటే పెయిన్స్ ఇప్పుడు లైట్గా వస్తున్నాయి, సివియర్గా రావాలంట. ఆఫ్టర్నూన్ వరకు చూద్దాము అని చెప్పారు. సో లైట్గా వస్తున్నాయి కాబట్టి ఇదే కంటిన్యూ అయినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ లోపు వస్తుందేమో, నాకైతే తెలీదు. సో చూడాలి, హోపింగ్ ఫర్ బెస్ట్.
అయితే డాక్టర్ గారు నిన్న నైట్ విజిట్ చేసినప్పుడు వెంటనే ఏం చెప్పారంటే, నువ్వు ఓర్చుకోగలను అంటే నేను మాత్రమే నార్మల్ డెలివరీ చేద్దాము, లేదంటే సిజేరియన్కి వెళ్ళిపోదాము చెప్పు ముందే అంటే, ఎంత ధైర్యంగా నేను ఓర్చుకోగలను అని చెప్పిందనమాట. అంటే చాలామంది ఉంటారు అలాగా నార్మల్ డెలివరీనే కావాలి అనుకునేవాళ్ళు, ఓర్చుకోగలిగే వాళ్ళు. బట్ నా సిస్టర్ అంటే నాకు స్పెషల్ కదా ఎట్లయినా. సో గ్రేట్ అనిపించింది. చూద్దాం ఏం జరుగుతుందో మరి. జస్ట్ ఇప్పుడే మా అమ్మని ఇంటి దగ్గర దింపేసి వచ్చాను. ఎందుకంటే తను ఫ్రెష్ అప్ అవుతుంది కదా, ఇక్కడ అందరం ఉండి కూడా ఖాళీగానే ఉన్నాము, ఏం చేసేది లేదు. నైట్ అంతా కూడా ఇక్కడ మేల్కొనే ఉంది మమ్మీ. సో వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరమ్మా అని చెప్పేసి దింపేసి వచ్చాను ఇంటి దగ్గర. తను ఫ్రెష్ అప్ అయిన తర్వాత నేను మళ్ళీ వెళ్ళి తీసుకొస్తాను. దగ్గరే ఒక 5 మినిట్సే కాబట్టి జాలీగా వెళ్ళేసి రావచ్చు అనమాట, ఇబ్బంది ఏం లేదు. నిన్న నైట్ అయితే 10 అయినా కూడా మేము ఎందుకో నిన్న నైటే విచిత్రంగా ఫుడ్ అయితే తినలేదు. ఎవ్రీడే 9కి అట్లా తినేస్తాము, బట్ 10 వరకు నిన్న తినలేదన్నమాట. అది ఎందుకో అట్లా జరిగిపోయింది. సో ఎవరం తినకుండానే హాస్పిటల్కి రావడం జరిగింది. వచ్చిన తర్వాత తనేమో ఇంకా తినకూడదు, నిన్న నైట్ జస్ట్ ఒక ఎగ్ పఫ్ తినింది అంతే, ఇంకా అన్నం కూడా తినకుండా వచ్చేసాం కదా. మళ్ళీ వెళ్ళి బయట టిఫిన్ తెచ్చాను నిన్న నైట్. మేమందరం తిన్నాం కానీ తను తినకూడదు కాబట్టి తను తినలేదు, జస్ట్ జ్యూస్ మాత్రం తాగింది. ఇప్పుడు కూడా చూస్తే శక్తి కూడా పాపం లేదు తన దగ్గర. చూడాలి, అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు. మీరందరూ మంచి జరగాలని కోరుకుంటారని నేను కోరుకుంటున్నాను. మీరందరినీ నా ఫ్యామిలీగా భావించి నేను మీకు ఈ విషయాన్ని అందరికన్నా ముందే చెప్తున్నాను యూట్యూబ్ మెంబర్స్కి. సో మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you. Next వీడియోతో మీ ముందుకు వస్తాను.